మొంథా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు, వరదలు, ఈదురుగాలులు వల్ల ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల హెక్టార్లలో వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయని, మరో ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల హెక్టార్ల ఉద్యాన పంటలు కూడా నష్టపోయాయని ప్రాథమికంగా తెలుస్తోందని, దెబ్బతిన్న పంటలను ఎన్యూమరేషన్ చేయాలని, నష్టపరిహారాలు నమోదులో కౌలు గుర్తింపు కార్డు ఉన్నా లేకపోయినా వాస్తవ సాగుదారులైన కౌలు రైతులను గుర్తించి పరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ కాటమయ్య, పి జమలయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు నేడు పత్రికలో పేర్కొన్నారు.
గత మూడు రోజుల నుంచి రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావం వల్ల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా రెండు లక్షల ఎకరాల్లో దెబ్బతిన్నాయని చెప్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఐదు లక్షల ఎకరాల్లో పైగా పంటలు దెబ్బతిన్నాయని రైతాంగం సర్వేలో చెప్తా ఉన్నది. శ్రీకాకుళం జిల్లా మొదలు రాయలసీమ జిల్లాల వరకు మనం పరిశీలిస్తే వరి పంట, మొక్కజొన్న పంట, అరటి, దొండపాదులు, బీరపాదులు, కాకరపాదులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు, మరి మెట్ట ప్రాంతాల్లో పత్తి, మొక్కజొన్న, కూరగాయల పంటలు, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. పదకొండు పన్నెండు జిల్లాల్లో తీవ్రమైనటువంటి ప్రభావం జరిగింది. మరి రైతులు ఇప్పటికే ముందస్తుగా కౌలు చెల్లించారు, పెట్టుబడి పెట్టారు. చేతికొచ్చే సమయానికి ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి, ఒక రకంగా చెప్పాలంటే కోలుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద సిబ్బందిని ఏర్పాటు చేసి దెబ్బతిన్న పంటలన్నింటినీ మరి ఎన్యూమరేషన్ చేయాలి. అంతేకాకుండా నష్టపోయినటువంటి వాస్తవ సాగుదారులైన కౌలు రైతులను గుర్తించాలి. కౌలు గుర్తింపు కార్డు ఉన్నా లేకపోయినా మరి చుట్టుపక్కల రైతుల్ని విచారించి వాస్తవంగా పంటలు పండించే వారిని, ముఖ్యంగా కౌలు రైతులను గుర్తించాలి. ఆహార పంటలకు యాభై వేల రూపాయల చొప్పున ఎకరానికి, వాణిజ్య పంటలకు డెబ్బై ఐదు వేలు, ఉద్యానవన పంటలకు లక్ష రూపాయలు, మరి ఒక ఎకరంలో ఉన్నటువంటి రొయ్యల చెరువుకి లక్ష, చేపల చెరువుకి లక్ష, కూరగాయల పంటలకి ఇట్లా అన్ని రకాల పంటలకి నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, ట్రాక్టర్ అద్దెలు, కూలి ఖర్చులు పెరిగిపోయాయి. ఈ తుఫాను వల్ల ఖర్చు ఎక్కువ పెరిగేదానికి అవకాశం ఉంది, దిగుబడి తగ్గిపోయింది, ఆదాయాలు పడిపోతాయి. మరి ఈ సమయంలో కష్టాల్లో ఇబ్బందులు ఉన్న రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. దీన్ని గుర్తించి మరి తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవడానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.